శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవంతుడి కరుణ ఉంటే ప్రతి క్షణం ఆనందమయంగా మనం మార్చుకోవచ్చు. సమయాన్ని పరమాత్ముడు అందరికీ సమానంగానే ఇచ్చాడు. ఆ సమయాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నామో అనే అంశం మీద మన మానసిక స్థితి ఆధారపడి ఉంటుంది. కాలక్షేపం కబుర్లకే ఖర్చు పెడుతున్నామా, ఆ సమయం వృధాగా అలా గడిచిపోతుంది. అలా కాకుండా భగవత్ స్మరణలో ఖర్చు పెడుతున్నామా, వినియోగిస్తున్నామా, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది, ప్రతి క్షణం ఆనందమయంగా మారుతుంది. అలాంటి అపురూపమైన సందర్భం ఈనాటి విశేషం భీష్మ ఏకాదశి. భీష్మాచార్యుల వారు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత మాఘశుద్ధ అష్టమి నాడు ధర్మరాజుకు ఆ శ్రీమన్నారాయణమూర్తిని స్మరించే విధంగా నరసింహస్వామి వారిని కీర్తించే గుణగణాదులతో కూడా కలిసి ఉన్నటువంటి పరమాద్భుతమైన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని గానం చేసి తదనంతరం విదేహులయ్యారు. ఆ తర్వాత వచ్చిన మొదటి ఏకాదశి కనుక ఈ మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తుంది సంప్రదాయం. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉపవాస వ్రతం కొనసాగించాలి. అనేకంగా ఉండే ఈనాటి ఉత్సవాలలో సంత బొమ్మాళి దివ్యక్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవం, అంతర్వేదిలో సైతం కళ్యాణోత్సవం అయిన మరుసటి నాడు అయినటువంటి ఈ రోజున పరమాద్భుతంగా రథోత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే వేణుగోపాలస్వామి వారి కళ్యాణోత్సవం పరమాద్భుతంగా శాలిహుండంలో నిర్వహిస్తారు. ఒకటి రెండు అని కాకుండా అనేక దివ్యక్షేత్రాలలో విశేషంగా వేణుగోపాలస్వామి వారి ఉత్సవాలు, అలాగే నరసింహస్వామి వారికి సంబంధించిన అనేక ఉత్సవాలను ఘనంగా ఈనాడు నిర్వహించడం ఒక విశేషంగా మనం స్మరించుకోవాలి. దశావతారాలలో నరసింహస్వామి వారి ప్రత్యేకం ఉభయ రాష్ట్రాలలో అనేక ఆలయాలు ఇక్కడే కొలువై ఉండడం, అందులోనూ మరింత విశేషంగా నవనారసింహ క్షేత్రంలో స్వామివారు ఇక్కడే వెలసి ఈ క్షేత్రంలోనే ఆ హిరణ్యకశ్యపుడిని అంతం చేసినట్లుగా స్థానిక స్థల పురాణ కథనాలు తెలియజేస్తూ ఉంటాయి. ఆ స్వామి దివ్యక్షేత్రాలలో అంతర్వేది, సింహాచలం, మంగళగిరి, యాదగిరిగుట్ట ఇలా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం నవనారసింహ క్షేత్రం అనేక క్షేత్రాలలో స్వామివారిని స్మరించుకోవడం మనందరికీ ఆనందకరమైన విషయం. భీష్మ ఏకాదశి ఈ పర్వ విశేషాన్ని పురస్కరించుకొని తల్లి తండ్రి ఉన్నవారు సైతం నిత్యతర్పణం చేసేటటువంటి అధికారం ఉండే సందర్భాలలో బ్రహ్మయజ్ఞంలో అంతర్భాగంగా నిత్యతర్పణం చెయ్యాలి. పలువురికి ఒక ధర్మ సందేహం ఉంటుంది. తర్పణం వదలాలి అంటే తండ్రి గారు గతించిన అనంతరమే ఆ అధికారం లభిస్తుంది కదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. అలా గతించిన అనంతరం మనకు నువ్వులను వినియోగించి తర్పణం వదిలే అధికారం ఉంటుంది. అలా కాకుండా వివాహం అయిన మరుక్షణమే గృహస్థ ధర్మాన్ని అనుసరించి బ్రహ్మయజ్ఞం ఆచరించాలి. పంచవా ఏతే మహాయజ్ఞా సతతి ప్రతాయంతే సతతి సంతిష్టంతే. ప్రతి వ్యక్తి ఐదు మహాయజ్ఞాలు చేయాలి అంటుంది శాస్త్రం. పంచవా ఏతే మహాయజ్ఞా. ఈ ఐదింటిలో దేవతారాధన చేయడం దేవయజ్ఞం, సత్సంతానం పొందడం, శ్రాద్ధాదికాదులు నిర్వహించడం బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, పుస్తకాలు చదవడం, గ్రంథాలు రక్షించడం బ్రహ్మయజ్ఞం, పితృదేవతలకై తర్పణాదులు సమర్పించడం పితృయజ్ఞం, భూతప్రేతాధికాదులకు ఆహారాన్ని అందించడం భూతయజ్ఞం. ఈ క్రమంలో ఈ గతించిన పితరులను అలాగే ఋషులను స్మరించి తల్లిదండ్రులు ఉన్నవారు సైతం బియ్యం వినియోగించి బ్రహ్మయజ్ఞంలో తర్పణం వదలాలి. అక్కడ పేర్లు ఉండవు. భూహు భువః సువః అనే మూడు ప్రధానమైన దివ్య ఆహుతులతో భూ పితృస్తర్పయామి, భువ పితృస్తర్పయామి, శివ పితృస్తర్పయామి అని చెప్పాలి. ఇది ధర్మశాస్త్రం. భీష్మ ఏకాదశి ఈ పర్వ సందర్భాన్ని పురస్కరించుకొని అష్టవసువులలో ఎనిమిదవ వాడైన ప్రభాసుడికి దేవవ్రతుడి నామాంతరం పొంది భీషణమైన ప్రతిజ్ఞ చేసిన ఆ భీష్మాచార్యుల వారికి ఉత్తమ లోకాలు కలగాలి అనే సంప్రదాయాన్ని కొనసాగిద్దాం. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.